ఇప్పుడు మేడం ఏం చెప్తారనేది కూడా విన్నాక మళ్ళీ మీరు చెప్తారు.
ఆహా! ఏ ఏంటమ్మా?
నేనేమనుకున్నా అంటే ఆయన ఇట్లా పగతోనే నన్ను ఇట్లా చేయాలనుకుండు కదా,
కేసులు పెట్టాలి.
మాట్లాడతారేమో,
ఫోన్ నంబర్ ఉందమ్మా ఆయనది?
మళ్ళీ మాట్లాడితే ఇంకే ఉంది ఉంది మేడం ఉంది, కానీ ఇప్పుడు వద్దు మేడం, నేను మళ్ళీ చెప్తాను మీకు నెక్స్ట్ టైం.
అమ్మా ఆయన ఫోన్ నంబర్ ఉందా? మాట్లాడతాం.
ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ పగల పగ ఇంకేమైనా చేసినాము.
మరి ఫోన్ మాట్లాడడానికే కదా ఇక్కడికొచ్చారు. మీరు చూస్ చేసుకోవాల్సిన వ్యక్తి ఆయన. మీరు చూస్ చేసుకున్న వ్యక్తి నన్ను.
అవును సార్,
మీ దృష్టిలో ఏంటంటే రమ్య గారి దగ్గరికి వెళ్తే లీగల్‌గా వాళ్ళ తోలు తీసి ఆరేసేస్తారు. నాకు ఈ ప్రాబ్లమ్ క్యూర్ అవుతదని. అలా నమ్మే వచ్చారు కదా!
అవును మేడం.
అది స్టెప్ బై స్టెప్ ఉంటది. మీరు నన్ను అమ్మా మీరు నన్ను నమ్మితే నేను చెప్పేదానికి ఒక్క ఫైవ్ మినిట్స్ వినండి. సీత గారు మీ స్టోరీ వింటే ఒక twenty five years back, thirty years back husband చనిపోవడం, చిన్న వయసులోనే పెళ్లి, విపరీతమైన స్ట్రగుల్స్. ఒక స్త్రీ ఇంత తట్టుకోవడం అంటే మామూలుగా ఖచ్చితంగా కొంత సైకలాజికల్‌గా బాధలోకి వెళ్తాం. ఆ తట్టుకునే విధానానికి మీరు కొన్ని లక్షల మందికి ఎగ్జాంపుల్ అమ్మ. మీరు భయపడకుండా ఈరోజు మమ్మల్ని నమ్మి మా స్టేజ్‌కొచ్చి కొన్ని లక్షల మందికి మీరు ఒక రోల్ మోడల్‌గా కనిపిస్తున్నారు. ఈ టైప్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఈ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి? ఏం చెయ్యాలి? అనేది ఒక క్లారిటీ ఇవ్వడానికి మీరు చాలా పుణ్యం మూటగట్టుకుంటున్నట్టే లెక్క. సైలెంట్‌గా ఉండండి కాసేపు. మీ అంటే మీ మీ బాధ మేము నమ్మలేదు అంటున్నాం కదా! హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నాం ఇక్కడ. మీలాగా బాధపడి ఇట్లా డేర్‌గా ఇక్కడికొచ్చి ఏం చేయాలో తెలియక బాధపడుతున్న వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు. వాళ్ళందరికీ ఈరోజు ఈ ఎపిసోడ్ ఒక ఎగ్జాంపుల్ కింద లెక్క. సరేనా? ఈ పుణ్యం మీరే మూట కట్టుకోండి. కేస్ ప్రొసీడింగ్స్ మాట్లాడితే, మీ స్టోరీ మీరు చెప్పిన స్టోరీ మాట్లాడితే, ఇంత స్ట్రగుల్స్‌లో ఏదో కష్టపడి ఏదో జాబ్ తెచ్చుకున్నారు ఒక హోటల్‌లో. అది ఎంతవరకు నిజం అనేది పక్కన పెడితే, ఒక హోటల్‌లో మీరు జాబ్ చేశారనేది మేము నమ్ముతున్నాం. అక్కడ చిల్లర దొంగతనాలు జరుగుతాయి స్టాఫ్ దగ్గర అనేది కూడా మేము నమ్ముతున్నాం. నెక్స్ట్ వాళ్ళకి మీరు విలన్ అనేది కూడా మేము నమ్ముతున్నాం. ఎందుకంటే మీరు స్ట్రిక్ట్, పర్ఫెక్ట్, మీరు కష్టార్జితాన్ని నమ్ముకున్న వ్యక్తి అని అనుకుంది. ఆ స్టేజ్‌లో వాళ్ళ మీద మీకు మీ మీద వాళ్ళకి కోపం ఉంది. అరే ఛీ! వీళ్ళ గురించి ఏమైనా ఆఫీస్ సార్‌కి చెప్తే బాగుంటదేమో అని మీరు అనుకున్నా కూడా మిమ్మల్ని ఎక్కడికక్కడ వాళ్ళు సప్రెస్ చేస్తూ వచ్చారు. మీకొచ్చే వెయ్యి రూపాయలకి కష్టమే కదా! సరే మళ్ళీ వీళ్ళ గురించి పిత్రీలు చెప్తే అనవసరంగా నన్ను నా జాబ్ పోతుందేమో అని మీరు సప్రెస్ అయ్యి అక్కడ మీ ఇద్దరు పిల్లల్ని పోషించుకోవడం కోసం ఆగారు. అక్కడ వరకు స్టోరీ బాగుంది. తర్వాత ఏమైందంటే మీకు ఒక తోడు కావాలని ఒక వ్యక్తిని నమ్మారు. ఆ వ్యక్తి మీకు పే నమ్మకం కూడా కలిగించాడు. ఇద్దరు పిల్లల్ని నేను బాగా చూసుకుంటాను అని. సెకండ్‌లో మాయమైపోయాడు అన్న వ్యక్తి. అక్కడ మీకు ప్రెషర్ పెరిగింది అనేది నా ఉద్దేశం. ట్రిగర్ అయిపోయారు మీరు, సైకలాజికల్‌గా ట్రిగర్ అయ్యారు. ఆ చిప్ అప్పుడు జాయిన్ అయ్యింది. ఎవరో పెట్టడం కాదు, అప్పుడు జాయిన్ అయిపోయింది ఆటోమేటిక్‌గా. మీరు ఇందాక అన్నారు కదా అంతా హ్యాకింగ్ జరిగిపోయి జరిగింది అని, అలాగే అనుకుందాం.
అప్పటి నుంచి మీకు ఇప్పుడు దాకా ఉన్న కష్టాలన్నీ మీరు భరించిన వ్యక్తికి ఇంకొక పది టన్నులు ఎక్స్ట్రా యాడ్ అయిపోయింది. అది ఆ బ్రెయిన్ మొయ్యొచ్చు, మొయ్యకపోవచ్చు. ఆ సిట్యుయేషన్లో ఇద్దరు పిల్లలకి తల్లివి నువ్వు, నువ్వు కరెక్ట్గా లేకపోవడం వల్ల ఈ రోజున ఇద్దరు పిల్లలు తాగుబోతులు, పెళ్ళిళ్ళు నిలబెట్టుకోలేక, జీవితాలు లేక రెండు మూడు సార్లు సూసైడ్ అటెంప్ట్ చేసి ఒకసారి ఒక వ్యక్తి సక్సెస్ అయిపోయారు. సీత గారు ఒక ఎగ్జాంపుల్ అండి. ఎక్కడో ఒక వాళ్ళ ఫ్రెండు ఒక చేయూత ఇవ్వడానికి, ఒక ఆధారం ఇవ్వడానికి వచ్చి సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్దాము అంటే భూప్రపంచంలో ఏ జబ్బన్నా నయం చేస్తే గొప్ప ఉత్తమమైన వ్యక్తుల కింద చూస్తారు. కానీ ఈ రోజున పది కేసులు చూస్తే తొమ్మిది కేసులు కోర్టులకు వచ్చే కేసుల్లో కూడా డిప్రెషన్స్, సైకలాజికల్ డిజార్డర్, ఎందుకంటే అవి ట్రిగర్ అవుతున్న పాయింట్లో మేబీ వాళ్ళు విడిపోయి కొంతకాలం దూరంగా ఉంటే మళ్ళీ మామూలు మనుషులే. ఈరోజు సీత గారిని చూస్తే ఆవిడ చాలా పర్ఫెక్ట్, అన్ని పనులు చేసుకుంటున్నారు, అంత పర్ఫెక్ట్గా ఉంది. కానీ తనకి తాను పోషిస్తున్న కష్టం ఏంటి అంటే మనకి ఎవ్వరికి కనిపించదు. ఆ కనిపించని బాధని తీయాల్సిన బాధ్యత ఉంది. సో ఆ బాధ్యతకి ఆవిడ వరకు ఆవిడ పక్కన ఎవరున్నారు? ఇలాంటి సైకలాజికల్ ప్రాబ్లం ఉన్న కేసుల్లో మేడం ఆ ఫ్యామిలీ మెంబర్స్ అమ్మా నాన్న తీసుకొస్తే ట్రీట్మెంట్ లీగల్గా వ్యాలిడ్, లేదా పిల్లలు తీసుకొస్తే లీగల్గా వ్యాలిడ్. ఇక్కడ కర్మ ఏంటంటే ఈవిడ తీసుకురావడానికి అక్కడ అమ్మా నాన్న లేరు, పిల్లలకి ఆల్రెడీ రే రోజు ఇదే ట్రిగర్ అవడం వల్ల పిల్లల బిహేవియర్ కూడా అలాగే వెళ్ళిపోయింది. ఈవిడికి కనిపిస్తున్నారు, ఈవిడికి వినిపిస్తున్నారు, వాళ్ళకి వినిపిస్తున్నారు అంటే ఆ ఇంటికి మూల స్తంభం ఈవిడ, ఈవిడే పడిపోయింది. ఈ పడిపోయిన తర్వాత ఇంకా ఆ పిల్లలు మగపిల్లలు ఎక్కడుంటారు? వాళ్ళ లైఫ్లు పాడైపోయినాయి. ఇక్కడ ఇక్కడ వీళ్ళు తీసుకోవాల్సిన లీగాలిటీ ప్రొసీడింగ్స్లో నిజంగా ఎప్పుడన్నా ఒక కేసు వేయాలంటే సీత గారు ఎవిడెన్స్లు చాలా ముఖ్యం. దయచేసి ఇలా ఎవరన్నా బాధలో ఉంటే మాకెందుకు అనుకోకండి, ఎందుకంటే వాళ్ళు నైంటీ పర్సెంట్ చూడడానికి బాగానే ఉంటారు. కానీ ఒంటరిగా వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి వినిపించేవి కనిపించేవి మనకేవో చేతబడిలో గోంగూర ఇంకోటి ఏవో అనుకుంటాం. కానీ రూల్ ప్రకారం ఈ రోజున సైన్స్ ప్రకారం అది సైకలాజికల్ డిజార్డర్ కిందే లెక్క. దాన్ని యాక్సెప్ట్ చేయడానికి ఏ పేషెంటో లేకపోతే ఏ క్లయింటో రెడీగా ఉండరు. ఎవరు నమ్మించాలి వాళ్ళని? వాళ్ళ సొంత మనుషులు. మేబీ వీళ్ళ పిల్లలు పర్ఫెక్ట్గా ఉంటే ఈవిడ ఈ పాటికి చాలా పర్ఫెక్ట్గా ఉండేవాళ్ళు, లేదా ఈవిడ కరెక్ట్గా ఉంటే ఇద్దరు పిల్లలు బతుకుండేవాళ్ళు. కర్మ ఏంటంటే ఇంటికి మూలస్తంభమైన ఈవిడ పడిపోవడం వల్ల వాళ్ళిద్దరి మీద కూడా ఎఫెక్ట్ అయ్యింది. ఇప్పుడు కూడా వచ్చిన లాసే లేదమ్మా, మీరు అన్నట్లు నేను వాళ్ళ మీద కేసులు ఫైల్ చేస్తా, నాకు ఎవిడెన్స్ కావాలి. ఎవిడెన్స్ కావాలి అంటే నాకున్న ఆప్షన్ ఏంటి? ముందు మిమ్మల్ని నేను ట్రీట్మెంట్ చేయించాలి. సారు మనకి ఈ స్టేజ్ మీద ఆ హామీ ఇచ్చారు, మీరు నన్ను నమ్మి వచ్చారు కదా, నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది మీరు మీ అబ్బాయి మాకు కౌన్సిలింగ్కి వస్తే నేను సార్ దగ్గర సార్ సార్ ఆల్రెడీ మీకు fifteen days one month proceedings నడిపిస్తారు. ఆ తర్వాత నేను వెంటనే దానికి సంబంధించిన ఎవిడెన్స్లు తీసుకొని ఎవడైతే విజయవాడలో ఉన్నాడో వాడి తోలు తీస్తాను, ఎవరైతే ముగ్గురు మీ చుట్టూ మాట్లాడుతున్నారో వాళ్ళ తోలు తీస్తాము. అర్థమవుతుందా? మీ పిల్లోడిని లైన్లో పెట్టి మీ పిల్లోడిని బాగు చేసి మీ చేతికి ఇచ్చే బాధ్యత మాది. మీ బ్రెయిన్లో మాట్లాడే వాళ్ళని చెప్పు తీసుకుని కొట్టి బయటికి పంపించే బాధ్యత మాది.
Okay madam.
దీనికి మీరు రెడీయేనా?
Ready madam.
నీ వెనకాల నేనున్నాను, మీకు కౌన్సిలింగ్ ఇవ్వడానికి డాక్టర్ ఉన్నాడు.
చెప్పారు మీరు, సార్ కూడా చెప్పారు. నేను నేను ఒప్పుకుంటున్నా. నాకు మా అబ్బాయి ప్రతి క్షణం వాడు మొహం గుర్తు కోసం చాలా అందగాడు నా కొడుకు, చెట్టంత కొడుకు.
అమ్మ బాధపడకండి అమ్మా.
సీత గారు, మీ వెనక ఎవ్వరూ లేరు అనుకోకండి, మీ వెనకాల మేమున్నాం. మీరు మమ్మల్ని నమ్మి వచ్చారు. మీ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి మాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి. హండ్రెడ్ పర్సెంట్ మీ ప్రాబ్లం సాల్వ్ చేసి పంపిస్తాం.
అసలు మీకున్న ప్రాబ్లం ఏంటనేది నిజంగా ఇక్కడ కళ్యాణ్ గారు కానివ్వండి, రమ్య మేడం కానివ్వండి, పర్ఫెక్ట్ గా చెప్పారనే నా ఒక ఆడదానిగా నాకు అనిపిస్తుంది. ఎందుకంటే చిన్న వయసులోనే పెళ్లి చేస్తారు. ఎందుకంటే వాళ్ళ కొడుకు చిన్న అబ్బాయికే నలభై ఏళ్ళు అంటే ఇప్పుడు ఈవిడికి యాభై నాలుగేళ్ళు. ఎంత చిన్న వయసులో ఇద్దరు పిల్లల్ని కనింది. వాళ్ళ పేరెంట్స్ అట్లీస్ట్ ముందడుగు తీసుకొని ఆవిడకి సెకండ్ నెక్స్ట్ మ్యారేజ్ చేయడం లాంటిది ఏమైనా చేసి ఉండాల్సింది, దగ్గర పెట్టుకొని చూసుకొని ఉండాల్సింది.
తెలియదు వానికి. అప్పటి నుంచి నేను చదువుకుంటూ
అదే మీరు ఒక్కరే ఉండడం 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 వల్ల మేబీ ఇలా అయి ఉంటుందని చెప్పేసి అనుకుంటున్నాం.
చూసుకొని పోతుంటే
సీత గారు, మీ ప్రాబ్లం మేము క్లియర్ చేస్తాము. చాలా హండ్రెడ్ పర్సెంట్ మేము హామీ ఇస్తున్నాం. మేము ఎప్పుడు ఏ కేసులో హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వలేం, ఇక్కడ మేము సాల్వ్ చేయగలిగితే తప్ప. మీ ప్రాబ్లం ఏంటో మాకు అర్థమైంది. మీరు అడిగిన రెండు ప్రాబ్లమ్స్ మేము క్లియర్ చేస్తాం. మీకు ఎవరో కనిపించకుండా చేస్తాము. మేము మీకు వినిపించిన వాళ్ళు ఎవరైతే ఉండో వాళ్ళకి పనిష్మెంట్ ఇప్పించే బాధ్యత కూడా మాది. మీరు ఇందాక సార్ అన్నారు కదా, ఎవడు వినిపించట్లేదు ఇక నుంచి ఆమె ఏదో ప్రాబ్లం క్లియర్ అయిందని, అలాంటి వ్యక్తులకు పనిష్మెంట్ కూడా ఇప్పిస్తాం. ఆ ట్రీట్మెంటే పెద్ద పనిష్మెంట్. అర్థమవుతుందా?
మేడం.
ఏమ్మా సీత గారు ఏడవకండి, ఏదో సార్ చెప్పింది మేడం చెప్పింది వినండి.
ఉంటాను సార్, నాకు మీ అడ్రస్ ఏంటి? మా బాబు
తప్పకుండా తప్పకుండా అమ్మా, తప్పకుండా.
ఇప్పుడే ఇస్తాం, అడ్రస్ ఇస్తాం, ఫోన్ నెంబర్ కూడా ఇస్తాం.
ఇదిగోండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఏదో సార్ మేడం చెప్పారు కదా, అలా చెయ్యండి.
నాకు ఇన్సులిన్
ఏం పర్లేదమ్మా, అన్ని తగ్గుతాయి. మీరు కొంచెం
అన్ని తగ్గుతాయి. ఇదో అడ్రస్ కూడా ఇచ్చేస్తాం బయట, మీరు డెఫినెట్ గా కలవండి ఒకసారి.
నాలుగు మూడు స్లీపింగ్ టాబ్లెట్స్ వేసుకుంటే గానీ.
అయ్యో
నేను చెప్తానమ్మా, ఏం వాడాలో కూడా నేను చెప్తాను.
అడ్రస్ అది ఇచ్చేస్తాం, కూర్చోండి.
మీరు సార్ని నమ్మండి. మీరు మీకు కావాల్సిన ఫస్ట్ స్టెప్, మీరు రెండు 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 ప్రొసీడింగ్స్ చెప్తున్నాం కదా.
మీరు కరెక్ట్ చెప్పారు.
అలాగే అమ్మా, నేనే కరెక్ట్ చెప్పాను. ఓకే, రెండో స్టెప్ క్లియర్ అవ్వాలంటే ఫస్ట్ స్టెప్ క్లారిటీ రావాలి.
అవును
సారు అమ్మ ఇప్పుడు పర్ఫెక్ట్, ఇంకా మీరు లీగల్ గా దిగండి అన్న రోజు నేను దిగేస్తాను.
ఎక్కడ పోయినా కూడా నేను విజయనగరం పోయినా మన మా ఫ్రెండ్ గృహప్రవేశం అంటే పోతే కూడా అక్కడ కూడా వినిపిస్తుంది.
అదేలేమ్మా,
పోన్లేండి, అదేలేండి అదేలేండి
చెప్తున్నా నేను నిజంగానే అసలు ఏదో మరి.
అదే అమ్మా, మీ ప్రాబ్లం ఏంటి అనేది అర్థమైంది.
అదే మీ సైకలాజికల్ ప్రాబ్లం కాదమ్మా, నా లీగల్ ప్రాబ్లమే అది. నేను లీగల్గా క్లియర్ చేయాలంటే నేను బ్యాక్గ్రౌండ్ వర్క్ చేయాలి, నాకు ఎవిడెన్స్లు కావాలి. ఆ ఎవిడెన్స్లు నేను సార్ ద్వారా ఇప్పించుకుంటాను. మీరు అక్కడికి వెళ్ళండి, నేను మీ మీ తరపున కేసేసి మీకు ప్రాబ్లం క్లియర్ చేసే బాధ్యత నాది.
ఏ మేడం ఇప్పుడు నేను ఎందుకంటే దీనివల్ల ఎంతమంది సూసైడ్ చేసుకొని చచ్చిపోతారు.
అవునమ్మా, నేను అందుకే మీకు నమస్కారం పెట్టాను. ఎందుకంటే మీరు కొన్ని లక్షల మందికి ఈ రోజునే ఒక ఎగ్జాంపుల్
తెలవాలని చెప్పి నేను ఇంత దూరం వచ్చాను నేను.
మీరు ఎప్పుడో మేడం, మీరు సీత గారు నిజంగా పెద్ద ఆయన ఎవరో ఇక్కడికి వచ్చుంటే అతను రెండు రెండు చేతులు ఎత్తి నమస్కారం చేయాలి. అతను అతను లేకపోతే మీరు ఎప్పుడో చనిపోయి ఉండేవారు. ఎందుకు బ్రతకటానికి మీనింగే పోయింది.
అవును.
మీ బ్రతకటానికి ఒక మీనింగ్ ఇచ్చాడు ఆ పెద్ద ఆయన.
మ్యారేజ్ చేసుకున్న నా పిల్లల కోసమే మేడం.
అలాగే అమ్మా, ఒక్క ఫైవ్ మినిట్స్ అక్కడ కూర్చోండి మీకు.
పోన్లేండి, మీకు అడ్రస్ డీటెయిల్స్ అన్నీ ఇస్తారు, మీరు కొంచెం బయట వెయిట్ చేయండి.
సరే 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 మేడం.
కళ్యాణ్ గారు, రమ్య మేడం నిజంగా చాలా చక్కగా చెప్పారు. నేను ఫస్ట్ టైం వింటున్నాను ఇలాంటిది. ఎందుకంటే నిజంగా అంటే వాళ్ళు బాగా లోన్లీగా ఫీల్ అయ్యి మేబీ ఇలా ఉంటారేమో నాకు తెలియలేదు. కానీ మీరు చెప్పినటువంటి పాయింట్స్ ఏదైతే ఉందో, అంటే నార్మల్గా ఆవిడ చెప్తున్నంత వరకు నాకున్న దానికి ఏంటి ఇలా చెప్తున్నారు, ఏంటి ఏమైనా బ్లాక్ మ్యాజిక్ చేశారా, లేదంటే ఆవిడ ఇదిలో ఉన్నారా అన్నట్టు మాకు అనిపించింది. బట్ నిజంగానే డాక్టర్ గారు మేడం కరెక్ట్గా ఆవిడ ప్రాబ్లం అనేది మీరు అర్థం చేసుకుని ఆవిడకి మంచి సొల్యూషన్ అనేది ఇచ్చారు. నిజంగా thank you so much.
Thank you.
So మరో కథతో మళ్ళీ కలుద్దాం. హలో అండి, నేను మీ sreevani. Idi Katha Kadhu Jeevitham కార్యక్రమాన్ని అందరికన్నా ముందుగా మీరు చూడాలి అనుకుంటున్నారా? అయితే ఇమీడియట్ గా hit tv app ని డౌన్లోడ్ చేసుకోండి, అది కూడా ఫ్రీగా. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ మీ అందరికి ఇంకో సీక్రెట్ చెప్పనా, ఇలా రండి. Yes, Hit T V app download చేసుకున్న వాళ్ళకి వన్ థౌసండ్ నుంచి వన్ లాక్ వరకు లక్కీ డ్రాస్ అనేది తీయడం జరుగుతుంది. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఇమీడియట్ గా hit tv app ని డౌన్లోడ్ చేసుకోండి.